ఇలా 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 వైండప్ చేయడం నాకు ఇష్టం లేదు. మీ మీమ్స్ గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలని అనిపిస్తుంది నాకు.
బోయా మాస్
ఏ బాబోయా, what is that?
బాబోయ్.
Balayya బోయా బాబోయ్ కాదు, నేను మీకు ఒకటి వినిపిస్తా.
Balayya Boyapati బాబోయ్
నిజంగా
నా పేరు యాడ్ చేయండి సార్. తా ఎక్కడైనా బాతోబై,
బాలే అయ్యయ్యో,
బాతోబోయా,
మాతో భయ్యా
తబో తబయోబా తబయోబా
నేను
లాంగ్వేజ్ మారుతుంది.
బాగుంది సార్.
మీకు ఒకటి వినిపించాలి, ఇది మీరు వినాలి.
తమసోమాల.
ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी कॉशन किया, ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी हमने बोल दिया।
Already we both already caution किया, मैं कॉशन किया स्पीकर्स, वो कॉशन किया, no logic only magic.
What is that? Me Hindi interview మాత్రం అమ్మ బాబోయ్
తప్పేముందమ్మా, నాకు వచ్చింది మాట్లాడాను, భలే చెప్పారు.
అవును
నేనేం బూత్ మాట్లాడలేదుమా,
అవును, అదే కదా.
కాదు అసలు ఆ ధైర్యం ఏంటి మీరు?
నేను హైదరాబాద్లో ఏం మాట్లాడతానో అది మాట్లాడాను అంతే.
ఇంకా వాళ్ళు వచ్చి తెలుగు మాట్లాడించాలి,
వాళ్ళు వచ్చింది
వాళ్ళు ఆ మాత్రం కూడా తెలుగు
చేయరు ఇంకా
నేను ఇక్కడ నేర్చుకున్న హిందీ ఒకటి ఉందమ్మా, నేను అది మాట్లాడాను.
ఏది
అంతే. మాకు సర్వైవింగ్ హిందీ తెలుసు.
That's it.
బదా చిచి భయ్యా
ఆల్రెడీ అది ఓకే, ఇదేంటి?
దానికి మనం ఏం చేస్తాం?
పానీపూరి వాడితే ఎలా మాట్లాడాలో తెలుసు. భయ్యా ఏంటి చీనా ప్యాజ్ జాదా ఏంటి
थोड़ा प्याज दे दो भैया, थोड़ा थोड़ा प्याज डाल दो भैया.
లేదు షుగర్ని అంటారు, చీనీ జాదా, చీనీ జాదా ప్యాజ్ దాలో. మనకి ఆ లాంగ్వేజ్ మనకి తెలుసు అంతే. అది కరెక్ట్గా
సో బట్ this ఈ సైడ్ కూడా ఎంజాయ్ చేసాం బాగా.
అది కూడా ప్రమోషనే కదా, హ్యాపీగా వాడుకున్నారు అది.
చాలా మంచి ప్రమోషన్ అది, ఎంత ఎంగేజింగ్గా ఉందో తెలుసా కాంటెంట్.
అది మేము ఎవరికి డబ్బులు ఇవ్వలేదు దానికోసం, వాళ్ళుగా దానికి డీజే మ్యూజిక్ వేసి పాటే చేశారు.
I can't believe.
ఇప్పుడు ఎక్కడ న్యూ ఇయర్లో ఎక్కడైనా పాడతారేమో 31st night ఆమె కాషన్ కియా అని హ్యాపీ న్యూ ఇయర్ అంటారేమో.
So jokes apart అండి, చాలా చాలా మంచి సినిమాని
చూసే వాళ్ళందరూ అసలు మళ్ళీ చూడాలి అంటే నేను ప్రివ్యూ వేస్తాను జనరల్గా. థియేటర్లో 5.5 4.5 పెడతారు, మా థియేటర్లో 6.5 పెట్టి చూస్తాం చక్కగా. దాని తర్వాత నెక్స్ట్ హాఫ్ డే ఎవరు రాలేదు స్టూడియోకి, ఎవరు రాలేదు స్టూడియో.
చెవులు.
ఏరా అంటే రెస్ట్ తీసి వస్తాం సార్ వస్తాం సార్ అని నెక్స్ట్ రోజు అంతా అంటే చేసిన పని we had fun, we had so much fun. Cinema ఫైనల్గా ఎంత చేసినా 2.5 hours 45 minutes cinema ఎంత జనాలకి ఇప్పుడు సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు తీసుకున్నది చాలా ప్యూర్ అయిన ఒక ఎమోషన్, సనాతన ధర్మం పైన తీసుకున్న ప్యూర్ ఎమోషన్, దాన్ని కమర్షియల్గా ఎంత బ్యూటిఫుల్గా చెప్పాలో, ఆ కోపాన్ని ఎలా న్యాయంగా చూపించాలో, ఎంత బ్యూటిఫుల్గా చాలా విషయాలు తెచ్చి బోయపాటి గారు ఎంత డీటెయిలింగ్ కూడా మీకు చూస్తుంటే ఎక్కడ ఏది ఫేక్గా ఉండదు.
ఆయన ఆయన ప్రతి షాట్ అలాగే రాస్తారు.
గద గద కూడా రాస్తారు కూడా. అది అది చెప్పింది అయితే 100% కరెక్ట్గా తీసేస్తారు. అది వేరే లెవెల్లో తీస్తారు. దానికి 10 ఎంతలు ఎక్కువే ఉంటాయి తప్ప ఇంకంతే. ఇంక కీబోర్డ్లో లేవు, కీస్ అయిపోయాయి.
అదే చెప్పారు కదా కింద వేసి కూడా.
ఇలా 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 ట్రై చేస్తున్నాం. బట్ చాలా అంటే because ఇంకో బ్యూటిఫుల్ విషయం ఏంటంటే ఆంజనేయుడికి శివుడికి మంత్రాలు చాలా టైం పట్టింది మాకు వెతకడానికి, ఇద్దరు కలిసి ఉండే మంత్రాలు. సో దాన్ని వీళ్ళు చాలా బ్యూటిఫుల్గా తీసుకొచ్చి ఇన్స్టాల్ చేశారు. మన నాగగురునాథ శర్మ గారు కానీ, కళ్యాణ్ చక్రవర్తి కానీ, నాతో వర్క్ చేస్తున్న ఒక అమ్మాయి అద్వితీయ కానీ, శ్రీకృష్ణ కానీ, they all worked so hard, so hard because it's everyone's, నా సైడ్ ఆల్ మా అందరిది సక్సెస్ కాబట్టి it's very happy today. ఆయన ఇంత గ్రడేషన్ నేను చెప్పాను కదా, ఇంత ఇలా ఇలా ఉంటుంది సార్ సినిమా. వెళ్ళి ఇంకా ఎవరెస్ట్ పైన కూర్చుని తపస్సు చేసి సరే ఇంకా బయలుదేరుతాం అనే లెవెల్లో ఇలా తీస్తారు. అది దాంట్లో బాలయ్య గారి ఎనర్జీ అంటే వీళ్ళు చెప్పాను కదా, అంటే వీళ్ళకు హీరో హీరోయిన్కి ఉంటుంది కెమిస్ట్రీ. ఫస్ట్ టైం డైరెక్టర్కి హీరోకి ఒక కెమిస్ట్రీ, దాన్ని ఫిజిక్స్ రూపంలో చెప్తారు వీళ్ళు బయట.
ఎందుకు బాబు కెమిస్ట్రీలు ఫిజిక్స్లు
నేను అదే చెప్తున్నాను, వాళ్ళు
ఆల్రెడీ దాని గురించి మాట్లాడుతున్నారు.
అదే చెప్తున్నాను. సో ఇది కదా, this is how కదా they are. అంటే బాలయ్య గారు బోయపాటి గారు అంటే they have that marked trade mark, ఒక గ్యారంటీడ్ కాంబినేషన్ కదా.
ఒక ఒక హైప్ అయితే ఉంటుంది అసలు.
సినిమా ఏంటి సినిమా,
ఎప్పటి నుంచి అయితే అనౌన్స్ చేస్తారో అనౌన్స్మెంట్ దగ్గర నుంచి మీ ఇద్దరి కాంబినేషన్లో, ఈరోజు చెప్పాలంటే మీ ముగ్గురు కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమా ప్రతిదీ ఇందులో ఖచ్చితంగా ఏదో ఒక గొప్ప విషయం ఉండే ఉంటుంది అన్న ఒక మార్క్ క్రియేట్ చేశారు మీరు ఇండస్ట్రీలో.
trust between this triangle is very nice. Everybody trust is properly.
ఇప్పుడు హిందుత్వ అంటే ఏంటి? మతం కాదు, కులం కాదు, వీటికి సంబంధించినటువంటి విషయం కాదు, ఇది జీవన విధానం అని సనాతన ధర్మం గొప్పతనం గురించి ఈ సినిమా ద్వారా చాటి చెప్పారు.
ఎస్ మా.
ఇవాళ అందరూ అదే మాట్లాడుకుంటున్నారు. రాబోయే సినిమా మరో మంచి ఇట్లాంటి ప్రయత్నమే చేయబోతున్నారా?
ఒక పెద్ద ఆమె ఒక రీల్ ఇది ఇచ్చారు మా.
ఆర్
సినిమా చూసి బయటికి వచ్చి, అయ్యా బోయపాటి గారు మీరు ఎప్పుడు అఖండ 3 తీస్తారో తెలియదు, అది చూసిన తర్వాతే నేను శివైక్యం అవ్వాలనుకుంటున్నాను అంది. ఆమెతో మాట్లాడించారు నన్ను. ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లలు అది చూసి నాతో మాట్లాడించారు మళ్ళీ. అంత ఇన్వాల్వ్ అయ్యి ఆ సినిమాని అంత ప్రేమించారు మా, అంత ఇష్టపడ్డారు ఈ సినిమాని. సో అందుకని చెప్పింది ప్రతి ఒక్కళ్ళు ఇందులో ఒక మంచి లక్షణం ఉన్న ఇది చెప్పాం కాబట్టి, ఈ మన దేశానికి ఉన్న లక్షణాలు మనకున్న వీటన్నిటి మీద నుంచి మనం చెప్పుకుంటూ వెళ్ళాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చూడాలనేదే ఉద్దేశం మా, ప్రతి ఒక్కళ్ళని చేరాలనేదే మా ఉద్దేశం.
మీ ఆలోచన అందరికీ చేరింది అండ్ అందరూ సినిమా చూశారు, అందరూ సినిమా చూస్తున్నారు, ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా గొప్ప సినిమాని మాకు అందించినందుకు మరొకమారు మీకు ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you.
ఒక గొప్ప సినిమాకి అద్భుతమైన సంగీతం ఇచ్చినందుకు.
ఫస్ట్ ఇంటర్వ్యూ మీతో సునీత గారు కదా, చాలా చాలా సునీత గారిది మాది చాలా పెద్ద జర్నీ సార్, చాలా పెద్ద ఫ్లైట్ జర్నీ సార్.
అఫ్కోర్స్ అండి, అవును. అసలు నేను ఇంటర్వ్యూస్
అంటే లోకల్గా ట్రావెల్ చేయం సార్, వెళ్తే ఇంటర్నేషనలే షోస్కి, మణిగారి దగ్గర నుంచి బాలు గారి దగ్గర నుంచి సో మెనీ షోస్ దాదాపు కొన్ని.
నేను మీరు అని పిలుస్తుంటే నాకు కొత్తగా ఉంది, బట్ ఆయన కూడా
చాలా కొత్తగా ఉంది సార్. ఒక వేల వేల షోలు సార్. ఆవిడ పాడుతుంటే వాళ్ళ వెనకాల నుంచి
సాయిగా పరిచయం అయిన వ్యక్తి వాళ్ళ తమన్గా ఎదిగిన తీరు చాలా చాలా గొప్ప విషయం అది. అఖండ విజయం సాధించినటువంటి అఖండ దర్శకులు boyapati srinu గారితోనూ తమన్ గారితోనూ మరిన్ని విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.